శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష్ శాస్త్రంలో గ్రహాల గమనాలు మన గురించి మాట్లాడుకుంటున్నాం. గోచార రీత్యా అన్ని గ్రహాలు ముందుకి వెనక వెళ్ళడం, వక్రంలో వెనక్కి వెళ్ళడం, కొన్ని కంటిన్యూస్గా ముందుకు వెళ్ళడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం. సో ఈ నెల జూలై మాసంలో మనకి ఏంటంటే 13వ తారీఖు నాడు శని వక్రగతి పొందుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. సో శని వక్రగతి పొందినప్పుడు అంటే రెగ్యులర్గా వెళ్ళే మోషన్ యాంటీ మోషన్ అనుకుందాం. అంటే ముందుకు వెళ్ళడం అంటే రెగ్యులర్ మోషన్, యాంటీ అంటే క్లాక్ వైజ్ వెళ్ళిపోవడం, యాంటీ క్లాక్ వైజ్ అంటే వ్యతిరేకంగా వక్రగతి పొంది వెనక్కి తిరిగి రావడం. అలాంటప్పుడు ఏంటంటే ఉత్తరాభాద్ర నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రం నుండి పూర్వాభాద్ర నక్షత్రం వరకు ప్రయాణం అవుతాడు. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం వరకు ప్రయాణం అవుతాడు. మళ్ళీ నవంబర్ ఆల్మోస్ట్ 28 కల్లా వక్రత్యాగం పొందుతాడు. ఇది శని యొక్క సంచారం. 13 జూలై నుండి నవంబర్ 28 వరకు వక్రగతి పొంది సంచారం చేయడం వలన కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది, బలం ఎక్కువ ఉంటుంది, కొంచెం శక్తి ఎక్కువ ఉంటుందని చెప్తాం. అంటే వక్రగతిలో ఉన్నప్పుడు సాధారణ ప్రయాణం కంటే వక్రగతిలో ఉన్నప్పుడు కొంచెం ఫోర్స్ ఎక్కువ ఉంటుందని చెప్తాం. కరెక్ట్గా అదే టైంకి ఏంటంటే ఈ కుజుడు కూడా శనీశ్వరుడి మీద దృష్టి పెట్టడము, విశేషంగా అష్టమ సప్తమ భావాల మీద ఉన్నాడు కాబట్టి ఈ అష్టమ భావం మీద కుజుడు యొక్క విశేషమైన దృష్టి ఉంది కాబట్టి ఆ దృష్టి పడుతున్నప్పుడు శనీశ్వరుడు వక్రగతిలో బలవంతుడై ఉన్నాడు కాబట్టి ఈ స్ట్రెంగ్త్కి ఏమవుతుందంటే ఈ కుజ శనుల మధ్య ఒక యుద్ధం అన్నది ఆరంభించే అవకాశం ఉంటుంది. సో దీని ప్రభావం అన్నది మనిషి యొక్క రాసులు మనం అయితే మనం మాట్లాడుకుంటున్నాం 12 రాసుల్లోని, మన 12 రాసుల్లో దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి అనే విషయం మీద మనం ఇప్పుడు విశేషంగా మాట్లాడే ప్రయత్నంలో భాగంగా దీని యొక్క ప్రభావం తులారాశికి, వృశ్చిక రాశికి, ధనురాశి వరకు ఎలా ఉంటుంది, దానివల్ల లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా, లేకపోతే ఏ విధమైన విశేషం జరుగుతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు విశేషం తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ఈ తులారాశి వారికి ఆరో ఇంటి జరుగుతుందంటే ఆరోగ్యం అంటే ఆరోగ్య స్థానం అంటాము, ఆరో అంటే శత్రుక్షేత్రం అంటాము. ఏదైనా ఆరో ఇంట్లో ఇది జరగడం అంటే మీ యొక్క ఆరోగ్య విషయంలోని కుజుడి యొక్క దృష్టి కూడా దాని మీద పడడం వలన, అంటే వక్రగతి పొందుతున్న శనీశ్వరుని మీద కుజుడి యొక్క విశేషమైన దృష్టి కూడా పడుతుంది. సో ఇది ఎలా ఉందంటే నిన్న మొన్నటి వరకు వక్రగతి పొందినప్పుడు అంటే శనికి బలం ఎక్కువ ఉంటుంది శనీశ్వరుడికి. శని కుజుడు యొక్క ఒకరి మీద ఒక దృష్టి పడడం, కుజుడి యొక్క దృష్టి పడడం విశేషంగా ఇవన్నీ కూడా ఏంటంటే ఆ భావాన్ని ఆరోగ్య శత్రువు వీటిలో అది కనిపిస్తాం కాబట్టి శత్రువు అన్నవాడు పెరిగే అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి శత్రుత్వం పెరిగే అవకాశం ఉంది. నిన్న మొన్నటి వరకు మిత్రుడు అన్నవాడు కూడా శత్రువు అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఏం మాట్లాడినా అనుభవ శత్రుత్వం చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో మనకు రకరకాల అనారోగ్యాలు వరకు కనబడుతుంటే దాన్ని కరెక్షన్ చేసుకుంటూ పోవడమే మన పని, ఇంకేం లేదు. కరెక్షన్ చేసుకోవడానికి 2-3 నెలలు ఉన్నాయనుకోండి. ఇలా చేసుకోగలిగితేనే నెక్స్ట్ కమింగ్ డేస్లో మీరు ఆరోగ్యవంతులుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ ఇద్దరు కాంబినేషన్లో యుద్ధంలో చూసారా, మనకు ఒక ఇంట్లో ఒక సంఘటన జరిగి ఒక యుద్ధం జరుగుతుంటే మనకు తెలియని 10 విషయాలు బయటపడుతూ ఉంటుంటాయి. ఇవన్నీ ఇలా జరుగుతుండేవా ఇంతకుముందు వీళ్ళ మధ్య, మనం తెలియదే అని అనుకుంటాం. మనం తెలుసుకోవడం ప్రయత్నం చేస్తాం. దాన్ని మనం ఫ్యూచర్లో ఇలా జరగకుండా మనం ఏం చేయాలి కరెక్షన్ కూడా మనం ఫాలో అవుతుంది. ఒక యుద్ధం జరిగితే 10 మందికి ఉపయోగం అనుకోండి. ఒక సంభాషణ జరిగినప్పుడు 10 మందికి ఉపయోగమే. ఎలాగంటే వాడు మాట్లాడిన సంభాషణ బట్టి కొన్ని మంచి విషయాలు తెలుస్తాయి, కొన్ని చెడు విషయాలు తెలుస్తాయి. మనం మన జీవితంలో వాటిని కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇలా జరిగితే ఇలాగ అవుతుందన్నమాట, మనం ఈ పని చేయకూడదు, మంచిది. ఓహో ఇలా మాట్లాడితే ఇలా మంచి జరుగుతుందన్నమాట, అంటే మనం అది నేర్చుకుందాం. ఇవన్నీ ఒక కాంబినేషన్ జరిగినప్పుడు జరుగుతుంటాయి. సో అలా తులారాశి వరకు ఏంటవుతుందంటే ఆరింట్లో జరగడం వలన శత్రు స్థానంలోని ఆరోగ్య స్థానం జరుగుతుంది కాబట్టి కొన్ని కరెక్షన్స్, కొన్ని అన్నీ మనం చేయాలని, కొన్ని చూసి నేర్చుకుంటాం, కొన్ని ప్రాక్టికల్గా నేర్చుకుంటాం మనకు అనుభవం అయిన తర్వాత. ఇవన్నీ మీకు చూపిస్తాడు. హెల్త్ విషయంలోని మన వాళ్ళు మంచి వాళ్ళు ఎవరు, చెడ్డ వాళ్ళు ఎవరు చెప్పేస్తారు. ఇన్నాళ్ళు మనకు అందరూ మంచి వాళ్ళగా కనబరచవచ్చు, కానీ ఈ యొక్క వక్రగతి పొందినప్పుడు డెఫినెట్గా ఎవరు మంచి చెడు, ఎవరు మనకు ఉపయోగపడేవాడు, మనకు ఎవరు మన ఇబ్బంది పెట్టేవాడు, ఇవన్నీ కూడా కరెక్షన్స్ జరుగుతుంది, తెలిసిపోతుంటాయి. తెలుసుకుని జీవన విధానం గడపడానికి చేసే ప్రయత్నంలో సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. అలాగే మనం వృశ్చిక రాశి వారు తీసుకుంటే పంచమ భావంలో జరుగుతుంది. పంచమ భావం అంటే అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చే ప్రదేశం, అలాగే సంతానము, పిల్లలు, ఆ పిల్లల భావంలో ఇవన్నీ జరుగుతున్నాయి. ఒకవేళ పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు అయ్యారు, మీకు పిల్లలు ఉన్నారు అంటే పిల్లల నిర్ణయాన్ని ఏవైతే ఉంటే దాన్ని ఎక్కువగా ఫోకస్ చేసి దాన్ని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేయకండి. అది రివర్స్లో మనకు మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఒక నెల రోజులు ఆ నిర్ణయాన్ని దూరం నుండి అబ్జర్వ్ చేస్తూ ఇది మంచి చెడు అని చెప్పి ఊరుకోవడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే relation with the kids also, మీ పిల్లలతో ఒక రిలేషన్ కూడా ఒకసారి స్పాయిల్ అయ్యే అవకాశం ఉంటుంది ఇటువంటి పరిస్థితుల్లో వృశ్చిక రాశి వారికి చాలా జాగ్రత్త. అలాగే మనం సంపాదించిన డబ్బును కూడా ఏదైనా ఖర్చు పెట్టాలనుకుంటే ఎంతవరకు అవసరం ఓ రోజంతా ఆలోచించండి, దీన్ని ఖర్చు పెట్టాలా పెట్టద్దా, లాంగ్ టర్మ్లో దృష్టి పెట్టండి. ఇప్పుడు ఇది ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా, రకరకాల డబ్బు ఖర్చు పెట్టడం కూడా చాలా చాలా ఆలోచించి ఖర్చు పెట్టడం చాలా అవసరం పడుతుంది. ఎందుకంటే ఒకసారి బర్న్ అయ్యే అవకాశం ఉంటుంది అదే డబ్బు. ఈ వృశ్చిక రాశి వారి పంచమ భావం అంటే ఎంత పంచమ భావంలో కానీ ఇవన్నీ అలా జరిగితే నష్టం కూడా చూపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు గురుబలం లేదు, తర్వాత నాలుగింట్లో రాహు కూడా ఉన్నాడు ఈ కాంబినేషన్లోని. రాజ్యంలో ఉన్న కుజుడు వెళ్ళి ఈ యొక్క పంచమ భావాన్ని చూస్తున్నాడు. సో మీ ఉద్యోగానికి ప్లస్ ఈ పిల్లడికి మధ్య కనెక్టివిటీ ఏదో జరుగుతుంది. అంటే వీటి తీసిన పనుల వల్ల అది మీకు ఉద్యోగంలో కూడా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటాయి పిల్లలు చేసే పనుల వల్ల. పూర్వకాలంలో చూస్తుంటే బ్యాంక్లో ఎంప్లాయీస్ ఉండేవారు, వాళ్ళ పిల్లలు ఏమంటే ఏమైనా ఇబ్బంది ఉంటే బ్యాంక్ వచ్చేసేవారు, బ్యాంక్ వచ్చి అక్కడ గొడవ పెడుతుండేవారు. అంటే ఉద్యోగ స్థానంలో కూడా ఇబ్బంది పెడుతుండేవారు వాళ్ళు. ఏం చేయమంటారు, పిల్లడు అలా చేస్తున్నాం ఇంటికి వెళ్ళి వస్తానని నేను వెళ్ళేవారు. అలాగేంటంటే ఈ పంచమ భావం మీద ఎప్పుడైతే ఎటువంటి దృష్టి అడిగిందో దాన్ని మనం కరెక్షన్ చేసుకోవడం చాలా అవసరం పడుతుంది వృశ్చిక రాశి వారికి. కొంచెం జాగ్రత్తగా పిల్లలతో ఉండాలి. పిల్లలకి ఇబ్బంది కలగచ్చు, వాళ్ళకి ఏదైనా డిస్టర్బెన్స్ అవ్వచ్చు, వాళ్ళు లేకపోతే చిన్న చిన్న దెబ్బలు తగలచ్చు, లేదా దానివల్ల మన మానసిక ఒత్తిడి పొందొచ్చు. అలాగే ఖర్చు దగ్గర మీరు అనుకునేది 1000 రూపాయలు ఉంటే 1500 అవ్వచ్చు, అనవసరమైన ఖర్చులు ఎక్కువ అవ్వచ్చు. ఇవన్నీ ఉంటే దాన్ని కరెక్షన్ చేసుకోవాల్సిన అంచనా వృశ్చిక రాశి వారికి ఉంటుంది. అలాగే ధనుర్రాశి వారికి చతుర్థ భావంలో జరుగుతుంది.
తల్లిగారి స్థానంలో జరుగుతుంది. ధనురాశి వారు తల్లిగారి గురించి కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది. ఆరోగ్యం, ఆవిడ మీద ప్రేమాభిమానాలు పెంచుకోవడం, వాళ్ళ ఆరోగ్య సూత్రాలని జాగ్రత్త చూడడం, ఒక చిన్న ఇబ్బంది కలిగినా దాన్ని కొంచెం భూతద్దంలో చూసి దాన్ని పెద్దదవ్వకుండా చూసుకోవడం. అలాగే ఇల్లు, వాకిలి, వాహనం తల్లి అంటాం. వాహనాల మీద నడిచేటప్పుడు బండి మీద ఫోర్ వీలర్లో వెళ్తున్నప్పుడు కొంచెం జాగ్రత్త పడడం, రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వడం, బెల్ట్ పెట్టుకోవడం, ఇలాగా చేసుకుని వెళ్ళడం. అలాగే ఇల్లు, ఆస్తి వ్యవహారాల్లో పిత్రార్జితం ఏమైనా ఉంటే దాన్ని కరెక్షన్ చేసుకోవాలంటే దాన్ని జాగ్రత్త చూసుకోవడం. ఇలాగా ధనురాశి వారికి చాలా అవసరపడుతుంది. అందులో నాలుగింట్లో యుద్ధం జరుగుతుంది కాబట్టి కొంచెం హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఒకసారి మనం చెక్ చేసుకోవడం తల్లిగారి విషయంలో చేసుకుంటే సరిపోతుంది, ఇంకేం లేదు. సో ఇలా ఉన్నప్పుడు దీని నుండి బయటపడడం ఎలాగన్నప్పుడు ధనురాశి వారు విశేషంగా చూసుకునేసరికి ఇక్కడ గణపతి ఆరాధన చేయడం చాలా అవసరం పడుతుంది. అలాగే వృశ్చిక రాశి వారు శివాభిషేకం చేసుకోవడం చాలా అవసరం పడుతుంది. అలాగే తులారాశి వారికి ఆరో స్థానం ఆరోగ్యంలో కనబడుతుంది కాబట్టి ఒకసారి ధన్వంతరి హోమం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆరోగ్య విషయాలు కొన్ని ఉన్నాయి కాబట్టి అది ఆరోగ్యం కోసం చేసుకోవాలి తప్ప ఇంకేంటి, చిన్న హోమం చేసుకుంటే అది కొంతవరకు క్రానిక్ ఇష్యూస్ ఏమి చేయనీయకుండా కాపాడుతుంది, ఉన్న రోగాన్ని తగ్గించడం. ఈ హోమం చేసేటప్పుడు దాని ధుని చల్లబెట్టి అది కొంచెం నీళ్ళలో రోజు ఆ మంచినీళ్ళలో ఒక స్పూన్ ఆ ధుని వేసుకుని తాగుతూ ఉంటే ఏంటంటే ఔషధ మూలికతో చేసుకుని అలా చేసుకుంటే మాత్రం ఈ తులారాశి వారికి ఈ క్రానిక్ ఇష్యూస్ కూడా కొన్ని క్లియర్ అయ్యే అవకాశం ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే వెళ్ళండి, డెఫినెట్గా రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు, Srinilayam first floor 101, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, ఖాజాగూడ, హైదరాబాద్ 500008. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 88855591478, 88855591488, 9849996444.